Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ చపాతీ రోటీల్లోనికి ఎంతో టేస్టీగా ఉండే సైడ్ డిష్ కర్రీని చూపించబోతున్నానండి. అదే మనకి ఈ సీజన్లో మనకి దొరికే పనసపండు పిక్కలతోని అలానే స్వీట్ కార్న్తోని నేను ఈరోజు కర్రీని చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తిన్నారు. అలానే స్వీట్‌కార్న్ అండ్ పనస పిక్కలు అనేవి హెల్దీ కదా. ఈ రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. దీనికోసం నేను ఒక కళాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక స్పూన్ వరకు బటర్ వేసుకున్నాను. బటర్ కాగిపోయాక దీనిలో ఉడికించి పెట్టుకున్న నేను స్వీట్ కార్న్ని ఒక కప్పు వరకు వేసుకున్నానండి. స్వీట్‌కార్న్ అనేది బటర్లో వేగితే మంచి వాసనతో పాటు కూరకు మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు స్వీట్ కార్న్ని ఒక 2 మినిట్స్ వేయించుకొని ఒక ప్లేట్లోనికి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక దీనిలో ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి వేసుకోండి. నేనైతే చాపింగ్ బ్లేడ్లో వేసి చాప్ చేసేసానండి. ఇప్పుడు దీనిలో 1.5 స్పూన్ వరకు నేను సాల్ట్ని యాడ్ చేశాను. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయి. ఇలా ఉల్లిపాయలు అనేది బాగా వేగిపోయాక దీనిలో ఒక 2 టమోటాలని ఇలా సన్నగా తరిగి వేసేసుకోండి. ఉల్లిపాయ టమాటా అనేది మనకి బాగా వేగాలి. అప్పుడే కూర అనేది చాలా టేస్ట్గా అండ్ థిక్గా కూడా వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ టమాటాలు బాగా వేగాక దీనిలో ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయి ఆయిల్ అనేది పైకి తేలాలి. అప్పుడు వరకు వేయించుకున్నాక దీనిలో స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, 1.5 స్పూన్ వరకు కారం, 1 స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, అలానే ఒక పావు స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పౌడర్ని కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీలో కొంచెం ఎండు కొబ్బరి, అలానే ఒక 10 జీడిపప్పు పలుకుల్ని, 2 లవంగాలు, 2 ఏలక్కాయలు, కొంచెం దాల్చిన చెక్క, అలానే ఒక పావు స్పూన్ వరకు సోంపుని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ స్పైసెస్ అంతా బాగా వేగిపోయాక మనం మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అంటే ఈ జీడిపప్పు పేస్ట్ కూడా మనకి ఆయిల్లో బాగా వేగి ఆయిల్ బాగా పైకి తేలాలండి. అప్పుడు దీనిలో సరిపడినంత వాటర్ని వేసుకోండి. నేనైతే ఒక పెద్ద గ్లాస్ వాటర్ని వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకున్నాక ఉప్పు ఉందో లేదో ఒకసారి చూసుకొని, ఉప్పు లేకపోతే ఉప్పుని వేసుకోండి. ఇప్పుడు దీనిలో ముందుగా నేను ఉడకపెట్టి పెట్టుకున్న పనసపండు పిక్కల్ని ఇలా పైన పీలంతా తీసేసి రెండుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇది ఒక అరకప్పు వరకు ఉంది. అలానే ఒక కప్పు వరకు నేను స్వీట్ కార్న్ని వేసేసుకొని గ్రేవీ థిక్నెస్ వచ్చేంత వరకు మనం లో ఫ్లేమ్లో ఉడకపెట్టుకోవాలి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఇలాగ గ్రేవీ థిక్నెస్ వచ్చాక దీనిలో స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన పనస పిక్కలు అండ్ స్వీట్ కార్న్తో కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చపాతీకి కానీ రోటీల్లోనికి కానీ అలానే ఏదైనా వెరైటీ రైసెస్ చేసేటప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఇంకా మీకు ఏ ఏ రెసిపీస్ కావాలో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెడితే ఆ రెసిపీస్ నేను చేసి వీడియో పోస్ట్ చేస్తానండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.